ఎంటర్ అవగానే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ స్టెప్స్ ఉండాలి నువ్వే చెప్పొచ్చు కదా సార్ మీ బ్యాడ్ సగం కారణం ఇదే ఇదిగో బరువు ఎక్కువ ఉంది ఈ నీసానలో తిరగనికండి వస్తా అలాంటి ఇల్లు వరంగల్ ఎక్కడుందో రెడ్ పడింది తేడా వస్తే నాకు బ్లడ్ పడుద్ది ఏమైంది నానా శాస్త్రి గారు నువ్వు నానో ఇచ్చినప్పుడే నేను నోను అని ఉంటే ఈ టెన్షన్ ఉండేది కాదు కూల్ నానోజీ కూల్ నేను కూల్ గానే ఉన్నాను కానీ ఆ బాధ్యు గడ్డే క్రూయల్ గా ఉన్నాడు నీకెందుకు నానోజీ నేను చూసుకుంటా కదా ఏం చూసుకుంటా నేను చెప్పిన వాస్తులో వాస్తవం లేదని తెలిస్తే ఆ బాబ్జీ కత్తి కనుకరం కూడా ఉండదు అయినా గ్రానైడ్ తెచ్చుకుని గాడ్రాజ్ బ్యూరోలోని ఆ బాబ్జీ గడ్డి తెచ్చుకుని ఇంట్లోనే పెట్టుకుంటే ఎంత రిస్క్ నానోజీ గుడి అన్నాక పసుపు టీచ్ అన్నా కిసుక బాబ్జీ అన్నాక రిస్క్ తప్పదు కదా ఎలాగైతేనే ఆ బాబ్జీ మా ఓడింట్లో కాలు పెట్టబోతున్నాడు అనమాట అసలైన ఆట ఇప్పుడు మొదలు పెడతాను ఏంటంటే ఓ ప్లెయిన్గా ఉంది బాడీ అంతా సరే సరే మబ్బులు పెట్టాక రేను దెబ్బలు కొట్టాక పోయారు తప్పవు చెప్పే ఇలాంటి సుత్తోలో ఎవడైనా చెప్తాడు ఉరే నీకు దండం పెడతాను వాడు వచ్చే టైం అయితే మరి నా మాటని మీ అబ్బాయి ఎక్కడ ఉన్నాడో చెప్పరా నాకు తెలిస్తే చెప్పరా అయ్యా ఆడు నవసానికి ఎక్సెన్షన్ అవుతాడు అనుకున్నాను కానీ టెన్షన్ అవుతాడు అనుకోలేదు అందుకే వాడి ఫోటోలు అనేది తగలిపెట్టేశారు ఆనవాడు కూడా లేవు అయితే నాదొక ఐడియా ఏంటిది నా దగ్గర మా నాన్న చిన్నప్పుడు ఫోటో ఉంది ఎత్తుగో ఏ ఫోటో ఇది తీసుకెళ్ళి వాడికి ఇచ్చి ఆడేది కొడుకని చెప్పామనుకో వాడు నమ్మేసి మనల్ని ఇక్కడ నుంచి బయటకి పంపించేస్తాడు చెప్పి నీ ప్లాన్ కాక వర్క్ అవుట్ అయ్యి మనకు నుంచి బయట పడ్డామనుకో మరం ఓ బరే గుడ్ సార్ ఏంట్రా ఇద్దరు కలిసి వచ్చారు మీతో మాట్లాడదామని వచ్చాను సార్ రాత్రి అంతా ఇద్దరం కలిసి కూర్చుని డీప్ గా ఆలోచించే తీసుకున్నాం సార్ ఏంటది నా కొడుకు మీద నాకున్న ప్రేమ కన్నా మీ చెల్లెల మీద మీకున్న ప్రేమ డామినేట్ చేసింది సార్ నా కొడుకు చేసిన ముమ్మాటికి తప్పే సార్ అందుకే వాడి ఫోటో మీకు అనుకుంటున్నాం మీరు చెప్తుంది నిజమేనా మిస్ అయిన మలేషియన్ ఫ్లైట్ అయినా దొరుకుతుందో లేదో గానీ ఈ ప్రూఫ్ తో డెఫినెట్ గా నా కొడుకు మీకు దొరుకుతాడు సార్ చూడండి నీ కొడుకు ఏంటరా వీడులో ఉన్నాడు అంటే సార్ చార్మినార్కి నాలుగు స్తంభాలు ఉంటాయి తాజ్మహల్కి నాలుగు స్తంభాలు ఉంటాయి తాజ్మహల్ చార్మినార్ అవ్వదు కదా సార్ కరెక్టే మీరు చేసిన ఈ సహాయానికి ఏమి ఇచ్చి రుణం తీర్చుకోవాలో తెలియట్లేదురా ఇదిరా మిమ్మల్ని వదిలేస్తున్నాను ఓండి సార్ ఇన్నాడు మీ ఇంటి కూర్చొని మీరు పెట్టి బిర్యానీ తిన్న తర్వాత ఎందుకో ఈ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళబుద్ధి కావట్లేదు తప్పి సినిమా బాగుంది కదా అని సినిమా అయిపోయిన తర్వాత కూడా సినిమా హాల్లో కూర్చుంటావా వెళ్ళమంటున్నారు కదా సార్ మిమ్మల్ని చూస్తుంటే ముచ్చటేస్తుందిరా ఈ రోజు నుంచి మనం మనం సార్ సార్ మొత్తం ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసి ఎస్కేప్ అవ్వాలని చూస్తే చెప్పింది అర్థమైందా సార్ మనకు కావాల్సిన ఇల్లు దొరికింది ఈ రోజు షిఫ్ట్ అయితే మంచిదని నాను శాస్త్రం చెప్పిండు ఓకే వెల్కమ్ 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 టు మై హౌస్ సార్ సారీ యూవర్ హౌస్ సార్ వెల్కమ్ మేడం ఎవరు ఇతను ఇంటి ఓనర్ అనా మనంబడే బిల్డింగ్ మీద ఉంటాడు వాళ్ళని కూడా తీసుకోరంటరా ఎవరింటికి తీసుకెళ్తున్నారు ఎవరి అయితే మనకెందుకు మనకు రూమ్ ఉంటది అవసరం వాళ్ళది కదా అవునవును మీ నాన్న కూడా వచ్చేస్తున్నాడు మ్యాటర్ ఓపెన్ అయిపోద్దేమో రేయ్ వాళ్ళ స్క్రిప్ట్ వాళ్ళకుంటే నా స్క్రిప్ట్ నాకుందరా వెల్కమ్ వెల్కమ్ ఎయిట్ పంపీ వెల్కమ్ వెల్కమ్ అరే ఈ పర్సన్ ఆటిని ఎక్కడో కౌగలించుకున్నట్టుంది నువ్వు పెద్ద కత్తి నా కేఫ్ అని నిన్నందరూ వచ్చి కౌగులించుకుంటారు రండి రండి ఏంటి మేడం ఇక్కడ అయిపోయారు కుడికాయలు పెట్టి లోపల పోదండి రండి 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 ఇల్లు చాలా బాగుంది నువ్వేంటే బాబు భలే మరివే ఇల్లే మా అమ్మ కట్నం కింద తీసుకొచ్చింది సార్ ఇంటీరియర్ సార్ మా నాన్న వాయిస్ ఎక్కడో విన్నట్టుంది ఈయనేంటండి బాబు దశరథుడు లాగా సౌండ్ ఎటు వినపడితే వచ్చేస్తున్నాడు వీడు దశరథుడో కాదో తెలియదు కానీ వీడు కొడుకు మాత్రం నరకాసురు నా చేతిలో చేస్తాడు సుమాన్ ఇంట్లోకి ఎంటర్ అయితే ఇట్లాంటి అశుభ మాటలు ఎందుకు సార్ వాడిని వదిలేండి మీరు పదండి రండి చూస్తున్నా నాకు కనపడలేదు సార్ ఎవరు సార్ గుద్దుకుంది లేడీసా రేపంటి అన్నా వీళ్ళిద్దరు ఒక చీకటి గదిలో పడేంట్రా గట్లనే అన్నా కరెంట్ పోయింది చెప్పి కరెంట్ పోయిందంట ఇదే కరెక్ట్ టైం మనం పారిపోతాం పద మీదకి అంటే మా ఊరు వచ్చేసావు అనమాట అయితే ఓకే నువ్వు మీ ఊరు వెళ్ళిపో నేను హైదరాబాద్ నడుచుకుంటూ వెళ్తా ఇక్కడ దాకా వచ్చి మా ఇంటి రాకుండా వెళ్ళిపోతావా ఎందుకు వెళ్ళిపోతా చక్కగా ఫుడ్ పెడతాను ఇక రెస్ట్ తీసుకుని రేపు పొద్దున వెళ్ళిపోదు కానీ ఓకే మ్యాప్ లేకపోయినా కరెక్ట్ గా మీ ఇంటికే తీసుకొచ్చారు అడవిలో తిరగాలంటే సింహానికి అడ్రస్ అవసరం లేదు సూపర్ ఇప్పుడు ఆ బాబు గారి ఫేస్ తలుచుకుంటే ఎవరికంటే

ఎవరింటికి తీసుకొచ్చావరా చేపల పులుసు పీతల వేపుడని చెప్పావు ఇప్పుడు ఏళ్ల పంపకు తెచ్చావేంటరా అవును ఎందుకు పోయారు ఎందుకు వచ్చారు అబ్బాయి పోలేదు సార్ కరెంట్ పోయింది కదా కొవ్వొత్తులు ఎత్తుకుంటూ అలా వెళ్ళాం సార్ బయటికి అలా వెళ్ళగానే హైవే వచ్చేసింది అలా అలా తప్పిపోయాం తప్పిపోయారా తప్పించుకున్నారా మా బొందం మేమేం తప్పించుకుంటాం సార్ రేయ్ నీ కొడుకు దొరికేదాకా మీరు ఇంట్లోంచి తప్పించుకోవాలని చూస్తే ఇద్దరి తలలు తీసేస్తా మొన్న ఏదో ఫోటో చూపించి వాడే వీడి కొడుకు అని చెప్తే మీరు వెంటనే క్యాచ్ చేశారు ఇప్పుడు ఎవరినో చూపించి వాడే వీడు నాకు చిన్న డౌట్ సార్ ఇప్పుడు ఆడే వీడి కొడుకు అంటే మీ రియాక్షన్ ఏంటి సార్ మీ ఇద్దరిని కోసి కారం పెడతా నేను చెప్తే మీరు నమ్ముతారా చెప్పండి మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం ఆడే మీరు ఎదుగుతున్నాడు ఆడే ఈ కొడుకు ఏంటండి కొడుకు ఏంటి కొడుకు అసలు నాకు కోడికి ఏమన్నా ఉందా ఈ నైట్ ఏంటి నా హైట్ ఏంటి అసలు మిత్రం ఫాదర్ అండ్ సన్ ఏంటి ఏంటండి మీరు హైటెన్ బట్టి మాట్లాడతారు జయా బచ్చన్ ఎంత ఉంటుంది అభిషేక్ బచ్చన్ ఎంత ఉంటాడు వాళ్ళిద్దరు తల్లి కొడుకులు కదా ఏం మాట్లాడుతున్నారండి మీరు ఇల్లు వస్తు బాగాలేదని చెప్పి నా ఇల్లు ఇస్తే మీరు నన్ను ఎరికి చాలా చూస్తారండి ఆపడా కాదు సార్ ఏంటి అంత డౌట్ గా ఉంది కదా మా ఫ్యామిలీ ఫోటో చూపిస్తే పదండి డౌట్ క్లియర్ చేస్తా పదండి ఇలాగండి ఇది నేను ఇది మా నాన్న ఇది మా తాత మరి మీ అమ్మాయిది మా అమ్మాయి కదా ఫోటో తీసింది సార్ ఇది ఇది మన సినిమా పోస్టర్ సార్ మొన్న మనం మనం బరంపురం అన్నాం

ప్రేమించడం తప్పు కాదురా ఈ విషయం బాబ్జీ గారు తెలిస్తే ఏం జరుగుతుందో ఊహించుకుంటేనే భయంగా ఉంది అసలే వాడి పెద్ద జల్లెని ఎవడో లేపెళ్ళని మండిపడుతున్నాడు అది నువ్వే అని తెలిస్తే ఎంత ఉందో బాబ్జీకి నా గురించి తెలియక ముందే మా ప్రేమ గురించి చెప్పి నేను కన్వెన్స్ చేస్తాను అది కాదురా పైగా నీకు చంద్రకళి నచ్చిందా లేదా మీ అమ్మలో ఉన్న లక్షణాలు ఏంది ఆ అమ్మాయిలో ఉన్నాయిరా నాకు బాగా నచ్చింది థ్యాంక్స్ నా వస్తారా చెప్పి ప్లాన్ ఏంటో నాకేం అర్థం కావట్లేదు అంత కన్ఫ్యూజన్ గా ఉంది మన ప్రేమ మీ అన్నయ్యకి అర్థమయ్యే చేయడానికి మిమ్మల్ని ఇక్కడ షిఫ్ట్ చేయించాలి పగతో ఉన్న మీ అన్నయ్యని మార్చి ప్రేమతో మన పెళ్లి ఒప్పుకునేలా చేస్తాం పది రోజులు మా ఇంట్లో ఉంటానికి వచ్చారు ఆరు మూడు ఇక్కడే ఉండేలా చేస్తాం సరేనా